కావలి నియోజకవర్గం అల్లూరు మండలం నార్త్ అమ్ములూరులో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో ప్రజల అవసరాలు, మౌలిక వసతులు, సమస్యలపై స్వయంగా తెలుసుకునేందుకు ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పౌర పరిజ్ఞాన సమాచారంపై గ్రామ స్థాయి అధ్యక్షులతో గురువారం సమావేశం నిర్వహించారు.
అన్నింటినీ కూడా ఈ గ్రామ సభ ద్వారా గుర్తించి ఈ గ్రామ సభ ఆమోదం తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాలు జరిగే విధంగా చర్యలు చేపట్టడం కోసంగా ఈ రోజు ప్రత్యేకమైన గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఈ కార్యక్రమానికి చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా welcome చెప్తూ, సార్ డిఎస్పీ గారికి కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానం చెప్తూ, ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఈ ముఖ్యంగా నాలుగు అంశాల మీద మనకి ఈ గ్రామ సభలు.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గత 5 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి. పంచాయతీకి వచ్చినటువంటి నిధులని దారి మళ్లించేశారు. ఆఖరికి పంచాయతీ వాళ్ళు నీళ్లు ఇవ్వడానికి కూడా ఈరోజు మోటార్లు రిపేర్ చేసుకోవడానికి కూడా డబ్బులు లేక గ్రామ పంచాయతీ సర్పంచులు నలిగిపోయారు. గ్రామాల్లో ఉన్నటువంటి ఏ ఒక్క శానిటేషన్ కూడా పూర్తి కాలేదు. ఎప్పుడో కాలువలు కడితే ఇది పల్లె ప్రాంతం, పల్లె ప్రాంతంలో ఎక్కువగా ప్రతి ఇంట బర్రెలు ఉంటాయి. వాటి నుంచి వచ్చేటువంటి చెత్త చెదారం అంతా కాలువలు నిండిపోతే నిరంతరం కూడా కాలువలన్నింటినీ కూడా ఎప్పుడు కూడా డీసిల్టింగ్ చేస్తూ ఉండాలి. అటువంటి కార్యక్రమాలు జరగలేదు. కాబట్టి డ్రైనేజీలో రావాల్సిన నీళ్లు రోడ్ల మీద పారుతున్నాయి. ఇంటింటికి నీళ్లు రావాల్సిన ట్యాపుల్లో నీళ్లు రాని దుస్థితిలో ఉంది. వాటర్ ట్యాంకులకు నీళ్లు ఎక్కాల్సి ఉంటే మోటార్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, వీధి లైట్లు వేయలేనటువంటి పరిస్థితిని మనం అందరం కూడా చూసాం. కాబట్టి ఈ గ్రామ స్వరాజ్యం ఏదైతే గాంధీ మహాత్ముడు కలల కన్నా గ్రామ స్వరాజ్యం రావాలి, గ్రామాలన్నీ కూడా పట్టణాలకు ధీటుగా గ్రామాలన్నీ బాగుపడాలి అనే ఆలోచనతో ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపాధి హామీ కల్పించాలనే ఉద్దేశంతో ఈ NREGS పథకాన్ని ప్రభుత్వాలు పెట్టినాయి. మన ప్రాంతం బాగుండాలి, మన బిడ్డలు బాగుండాలి, మన బిడ్డలు బాగా చదువుకోవాలి, మన గ్రామం మనం శుభ్రంగా చూసుకోవాలి, మన ఇంటిని ఎలా శుభ్రపరచుకున్నామో మన ప్రాంతం, మన ఊరు, మన అన్నీ కూడా మనం అదే విధంగా ఉండాలి. అంటే ఏం చేయాలి అనే దాని మీద, మనందరం బాగుపడాలంటే ఏం కావాలి అనే దాని మీద, ఈ ప్రాంతం అంతా వ్యవసాయదారులకి అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలనే వాటి మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణ గ్రామ పంచాయతీ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకుని, గ్రామ పంచాయతీ బాగుంది అంటే, ఆ గ్రామం బాగుంది అంటే ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ బాగుండాలి. అంటే ఒకటి ఆరోగ్యవంతులై ఉండాలి, రెండు వ్యవసాయ పరంగా వాళ్ళకి అన్ని వనరులు సమకూర్చాలి, డ్రైనేజ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి, కరెంటు ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి, రోడ్డు సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, మంచినీటి సదుపాయాలు ఏర్పాటు చేయాలి. అంటే ఒక గ్రామానికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరిస్తే ఆ గ్రామం స్వర్ణ గ్రామ పంచాయతీ అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. వర్షాలు లేక కూలి వాళ్ళకు ఉపాధి దొరకటం లేదు, లేదంటే ఇతర కారణాల వల్ల చాలా ప్రాంతాల్లో కూడా వాళ్ళు ఉపాధి లేక ఆకలితో అలమటించే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత ప్రభుత్వమే ఒక ఉపాధి కల్పిస్తే, కనీసం నెల రోజుల పాటు వాళ్ళకు పని దొరికితే, రోజుకు 300 రూపాయల లెక్కన ఈ నెల రోజులు, ఈ 100 రోజులు వాళ్ళు పని చేస్తే, కొంతకాలం వ్యవసాయ పనులు ఊళ్ళల్లో ఉంటాయి, కొంతకాలం వాళ్ళ సొంత పనులు ఇళ్లల్లో ఉంటాయి, కొంతకాలం వాళ్ళ సొంత పొలాల్లో పనులు ఉంటాయి. అది కాకుండా ప్రభుత్వ పరంగా ఇంకొక 100 రోజుల పాటు వాళ్ళకి పని కల్పిస్తే సంవత్సరానికి 200 నుంచి 250 రోజుల పాటు కూలి పనులకు పోతారు. వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే ఆర్థిక స్తోమత వాళ్ళకి వచ్చేదానికోసంగా ఈరోజు ఈ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టారు. రాజ్యం అంటే అర్థం, లేదా స్వర్ణ గ్రామ పంచాయతీ అంటే అర్థం బంగారం అయిపోద్దని కాదు. ఈ ఊరు ఆరోగ్యవంతులు అవుతారు, ఊర్లన్నీ సిమెంట్ రోడ్లు అయిపోతాయి, పంట పొలాలన్నీ కూడా పచ్చదనంగా ఉంటుంది, కాలువలన్నీ నీళ్లు పారడానికి అనుకూలంగా ఉంటుంది, పశువులు మేతలు పోవడానికి అనుకూలంగా ఉంటుంది, అన్ని సస్యశ్యామలమైనాడు ఆ గ్రామం బాగుంటుంది. అదే గ్రామ స్వరాజ్యం, అదే స్వర్ణ గ్రామ పంచాయతీ. ఆ విధంగా చేయాలంటే అది మీ అందరి చేతుల్లో ఉంది, అధికారుల చేతుల్లోనో మా చేతుల్లో అనేది కాదు. మేము వచ్చి గంట సేపు చెప్పిపోయాం, మీలో మార్పు రావాలి, మీలో స్వార్థం తగ్గాలి. ఎప్పుడైతే స్వార్థాన్ని పక్కన పెట్టి ఈ గ్రామం కోసం మీరు అందరూ కృషి చేస్తారో ఆటోమేటిక్గా మీ గ్రామం అంతా కూడా బాగుంటుందనే ఆలోచనతో మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మన సోమశిల డ్యాంలో ఈ రాష్ట్రానికి నీరుని మనం ఒడిసిపట్టుకోవాలి.
ఎక్కడ నీరు ఉంటుందో అక్కడ సంపద దొరుకుతుంది. నీళ్ల వల్లే మనం బాగుపడతాం. ఒక్క సంవత్సరం నీళ్లు లేకపోతే మన పంట పొలాలు బీళ్ళు అవుతాయి, మన తాగడానికి నీళ్ళు. అంతటి సంపద ఏందిరంటే నీరు. ఎక్కడ నీరు దొరికితే సముద్ర పాలు కాకుండా ఎక్కడ గుంటల్లో నిల్వ చేయాలి, లేదా ఇంకుడు గుంటలు ఏర్పాటు చేయాలి, లేదా చెక్ డ్యాములు ఏర్పాటు చేయాలి. మీ ఊర్లో వాగులు వంకలు ఉంటే ఎక్కడన్నా చెక్ డ్యాములు పెట్టాల్సి వచ్చినా కూడా ఆ విషయాన్ని కూడా దీంట్లో చెక్ చేసి పెట్టండి. నేను మళ్ళా ఈ కాపీని కూడా ప్రతి ఊరికి సంబంధించిన కాపీని కూడా నేను తొందరలో వాళ్ళ దగ్గర తీసుకుని ఆర్డర్లు పెట్టి నేను కూడా ప్రయత్నం చేసి వీలైనంత వరకు ఈ గ్రామానికి అభివృద్ధి చేసేదాన్ని కూడా చూస్తాను. అందుకని ఎక్కడైనా ఇంకుడు గుంటలు కావాల్సిన, చెక్ డ్యాములు కావాల్సిన, లేదా గుంటలు మరమ్మతులు చేయాల్సిన, మీ ఊరికి వచ్చిన వర్షపు నీళ్లు మీ ఊరు దాటి బయటికి పోకుండా మీ ఊరిలోని ఇంకి మీ బోర్లో నీళ్లు వచ్చి మీ చెరువుల్లోకి మీ బావుల్లోకి నీళ్లు ఓటితే మీ బోర్లలోకి నీళ్లు వస్తే అక్కడే సిరి సంపదలు మీరు పండించగలరు. అది సముద్ర పాలైతే ఉప్పు నీళ్ళు పాలవుద్ది, ఇక్కడ పడితే మీరు సిరి సంపదలు ఇచ్చి మీరు బంగారం అని భవిష్యత్తుకి నాంది పలుకుతుంది. కాబట్టి ప్రభుత్వాలు అన్నిటికీ సిద్ధంగా ఉంది. మీరు కూడా గ్రామంలో అందరూ కలిసి వచ్చి మన ఊర్లో పడ్డ నీళ్లు మన ఊర్లోనే ఉండేటట్టుగా మీరు ఏ కార్యక్రమం చేసినా దానికి మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అర్జీ రూపంలో కూడా కాదు, అందరి సమక్షంలో బుక్లో రాయండి, రికార్డ్ చేయండి. అందరూ ఎమ్మెల్యే దగ్గర నుంచి ప్రభుత్వ అధికారులు అందరూ కూడా కూర్చొని ఇక్కడే సంతకం పెట్టి ఈ గ్రామానికి కావాల్సిన అన్నీ కూడా ఉన్నాయి, వీటిని ఒక ఆర్డర్లో తీసుకొని ఏవైతే చేయటానికి అవకాశాలు ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేస్తామనే దానికి, మిమ్మల్ని హీరోలు చేసేదానికి, మీ గ్రామాన్ని అభివృద్ధి పరిచేదానికి, మీ సమస్యలు పరిష్కరించేందుకు ఈ రోజున అధికారులు మీ ముందుకు వచ్చారు. అందుకని మీరు ఈ రోజు మీకు ఇంకా ఉంటారు, మేము వెళ్ళినా కూడా అధికారులు మీ దగ్గర ఉంటారు. మీ గ్రామ పంచాయత్ సెక్రటరీ ఉన్నారు, మీ ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటాడు, అదేవిధంగా మిగతా అధికారులు కూడా ఉంటారు. ఇంకా గుర్తు చేసుకుని మీ గ్రామానికి సంబంధించిన సమస్యలని మీరు తెలియజేయండి. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటి వరకు ఉపాధి హామీ ద్వారా జరిగేటువంటిది ఓన్లీ పంట కాలువలు తీయటం, పూడికి తీయటం. ఈ పంట కాలువలు తీసే మట్టి తీసిపోయి గట్టు నేయటం, వర్షాకాలం రాగానే మళ్ళీ మట్టి జారి మళ్ళా కాలువలో పూడటం, బూడిద కాలువ మళ్ళా తవ్వటం, ఇంతకరే చేశారు తప్ప పర్మనెంట్ కార్యక్రమాలు అనేవి జరగల. ఇక నుంచి పర్మనెంట్ కార్యక్రమాలు జరగాలి. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి, ఏమి చేస్తే మీ ఊరు బాగుంటుంది అనేది ఆలోచించండి. పంట కాలువ తీసేదానికి అలవాటు పడిపోయినారు ఫీల్డ్ అసిస్టెంట్లు, అధికారులు దానికి అలవాటు పడిపోయినారు. అది కాదు మనం చూసుకోవాల్సింది. మన పంట పొలాల్లోకి రేపు అందరూ పంటలు వేసిన తర్వాత మీ పిండి కట్టలు ఎత్తుకొని పోవాలి అంటే భుజాల మీద నెత్తిన పెట్టిన గట్ల మీద నడిచిపోయి మీ పంట పొలాల్లో పిండి చేల్చుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ అందరికీ నేను ఈ గ్రామ సర్పంచ్ కాడి నుంచి అందరికీ తెలుగుదేశం నాయకులు కావచ్చు, అందరికీ తెలియజేస్తున్నా, మీ గ్రామ విఆర్ఓ దగ్గర మీ గ్రామానికి సంబంధించినటువంటి విలేజ్ మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్లో బ్రిటిష్ కాలం నాటు పంట పొలాలు లేకపోయే బాటలు చాలా ఉన్నాయి. ఈ బాటలన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయాయి. ఈ బాటలన్నింటినీ కూడా మీరు ఒకప్పుడు మనకు ఉండేదంతా సంపద, బర్రెలు, గొర్రెలు, మేకలు, ఆవులు. ఈ మందబయలుకు పోయి మేపడానికి, పొలాలకు పోవడానికి బర్రెలు గుంపుగా పోవాలంటే ఆ బాట కూడా చాలా ఎడల్పులుగా ఉండేవి. అవి ఇప్పుడు అందరూ కూడా ఆక్రమించుకొని బాటలు లేకుండా చేస్తున్నారు. కానీ మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఊరందరూ అనుకుంటే ఈరోజు పొలాల రోడ్లు చాలా తక్కువ ఉంటాయి. అదే ఆ బాట ఏమైనా వేస్తే ఆటోమేటిక్గా మీ పొలాలన్నీ రేట్లు పెరుగుతాయి. అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆక్రమించినటువంటి బాటలు కొంత వదులుకుంటే మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి బాటని గవర్నమెంట్ సర్వేర్ చేత సర్వే చేపించి బాటగా వేస్తే ఉపాధి హామీ ద్వారా రెండు పక్కల మట్టి కొట్టి ముందు రోడ్డు వేస్తే రోడ్డు ఫారం జరిగితే తర్వాత మేము పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోనూ ఉపాధి హామీలోనూ మెటల్ రోడ్డు వేసిస్తాం. కొంతకాలానికి అదే తారు రోడ్డుగా రూపాంతరం చెందుతుంది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవన్నీ జరుగుతుంది. ఎందుకంటే ఒకప్పుడు రవాణా జరగాలంటే ఓన్లీ మనం బస్సుల్లో ఎక్కి వెళ్ళేవాళ్ళం. అప్పుడు ప్రభుత్వం ఎక్కడైతే తారు రోడ్డు వేసిందో ఆ తారు రోడ్డు మీద బస్సులు వచ్చాయి, ఆ బస్సుల్లో మనం ప్రయాణం చేసాం. కానీ ఈరోజు కాలం మారింది, ప్రతి ఇంట కారు ఉంది, ప్రతి ఇంట బైకులు ఉన్నాయి. కాబట్టి ఎంత షార్ట్ కట్ రోడ్లు, డ్రైనేజీలు, మీ స్కూల్ బిల్డింగ్లు, కాంపౌండ్ వాల్స్, ఎక్కడ బోర్లు లేవు అక్కడ బోర్లు వేసే కార్యక్రమం, ఎక్కడైతే మంచినీటి సదుపాయాలు లేదో ఆ సదుపాయాలు కల్పించే కార్యక్రమం, ఇవన్నీ కూడా ఉపాధి హామీ ద్వారా ఈ సంవత్సర కాలంలో తీసుకొచ్చి పనిచేసేదానికి ఈరోజు నాంది పలికాం. రేపు రమ్మంటే రాదు. ఈ రోజు ఇక్కడ ఉన్న అజెండాలో లేని అంశం ఈ సంవత్సరంలో మళ్ళా మీకందరికి గుర్తొచ్చి ఆ రోజు మాకు ఇది కావాలి అంటే అప్పుడు మళ్ళా ఇంకొక సంవత్సరం ఆగాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు మీ పంచాయతీ సెక్రటరీతో మాట్లాడి ఆమెకు కూడా చెప్పి అప్పుడే పేజీలు నింపి మా అందరి చేత సంతకాలు పెంచుకుంటుంటే ఇంకొక 2 పేజీలు ఖాళీగా ఉంచండమ్మా, గుర్తొచ్చినప్పుడు రాసుకుంటారని కూడా నేను చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మీరు మళ్ళా ఒకరోజు గుర్తొస్తాయి, మళ్ళీ ఆ రోజు 1 ఇయర్ పాటు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇది గ్రామ తీర్మానం, ఇది పంచాయతీ సర్పంచ్కి సంబంధించిన కార్యక్రమం కాదు, సర్పంచ్ చేతిలో లేదు. అందరూ కలిసి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అందరూ కలిసి గ్రామ ప్రజలందరూ కలిసి తీసుకున్న నిర్ణయం. కాబట్టి ఇక్కడ అందరూ అర్జీలు ఇవ్వచ్చు, అందరూ దీంట్లో పాల్గొనవచ్చు, అందరూ తీసుకున్న తీర్మానాలను ఏ ఒక్క తీర్మానాన్ని కూడా దయించి ఆపొద్దని కూడా అధికారులకు తెలియజేస్తున్నా.
ప్రతి ఒక్కరు పెట్టిన కార్యక్రమాన్ని, ఇది ఏ ఒక్కరి సొత్తు కాదు, ఇది రాష్ట్ర ప్రభుత్వ సొత్తు. ఈ 100 ఈ ఒక్క కాల సంవత్సరం పాటు కూడా ఈ సందర్భంగా నేను అందరూ కూడా తెలియజేస్తున్నా. దాన్ని అటువంటి వాటి చేస్తే నేను టాలరేట్ చేయనని కూడా దయించి మీ అందరూ కూడా హెచ్చరిస్తూ, అదేవిధంగా ఇండివిజువల్ మీ పంట పొలాల్లో మీరు ఫామ్ పాండ్ తవ్వుకుంటానంటే, ఒక గుంటను చేసుకుంటామంటే ఆ గుంటకు కూడా ఉపాధి హామీ ద్వారా ఈరోజు డబ్బులు ఇచ్చే కార్యక్రమం. పంట తోటలు వేసుకుంటానంటే దాదాపు 25 పంట తోటలకు సంబంధించిన ఫ్రూట్స్కి సంబంధించిన మొక్కల కానించి, గుంటల కానించి, పిట్స్ కానించి, అవి కాయపు కాసేంత వరకు వాటికి మెన్యూర్ ఇచ్చే కానించి అన్ని పథకాలు చేసేదానికి కూడా ఈరోజు ఉపాధి హామీ ద్వారా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు దీంట్లో పొందుపరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇందాక 5గురు మాత్రమే పండ్ల తోటలు వేస్తామని చెప్పి దాంట్లో తీర్మానాలు చేస్తున్నారు. మీరు ఏమీ అపోహలు పెట్టుకోవద్దు. ఇంకా ఎవరికైనా కావాలన్నా కూడా దయించి తల్లి రాయండి. ఇది ఒక్కరి సొత్తు కాదు, ఇది రాష్ట్ర ప్రభుత్వ సొత్తు. చంద్రబాబు నాయుడు గారి దీవెనలతో జరిగే సొత్తే తప్ప ఇది ఏ ఒక్కడి కార్యక్రమం కాదనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకుని పనిచేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్తున్నా.